నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. భారత్ మాతాకి వందే వందే
మాతరం, మాతరం.
బీసీల ఐక్యత బీసీల ఐక్యత బండి సంజయ్ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 ఏంటంటే, నిన్న కొంతమంది మిత్రులు ఇది బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణన చేయాలని, అదేవిధంగా బీసీలు రాజ్యాధికారం సాధించాలనే అంశంను స్వాగతిస్తూనే మిగిలిన అంశాలు ఏదైతే వారు మాట్లాడిరో వాటిపై చిగురుమామిడి మండల ఓబీసీ కమిటీ నుంచి మేము తీవ్రంగా వాటిని వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళు ఏది బీసీ సంక్షేమ సంఘం నాయకులు స్థానిక జెడ్పీటీసీ గీకు రవీందర్ గారు మాట్లాడుతూ వారు బీజేపీ పార్టీని అదేవిధంగా శ్రీ నరేంద్ర మోడీ గారిని విమర్శించుకుంటూ చులకన చేసుకుంటూ మాట్లాడిన మాటలను మేము ఓబీసీ నుంచి వారిని రెండు క్వశ్చన్లు సూటిగా సమాధానం చెప్పవలసిందిగా మీ ద్వారా, పత్రికల ద్వారా, పత్రికా మిత్రుల ద్వారా చేసి మీ ద్వారా వారిని కోరడం జరుగుతుంది. పోయిన స్థానిక ఎలక్షన్లో, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో శ్రీ నరేంద్ర మోడీ గారు ఇది తెలంగాణ రాష్ట్రంకు విచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే ఒక బీసీ ముఖ్యమంత్రి, బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఓపెన్గా ప్రకటించడం జరిగింది. అప్పుడు శ్రీ గీకు రవీందర్ గారు ఏ పార్టీలో ఉన్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉండి రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసినప్పుడు అప్పుడు బీసీలు గుర్తుకు రాలేదా? బీసీల మీద ఈయనకు ప్రేమ ఉన్నట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి హయాంలో వర్క్ చేసుకుంటూ వచ్చేసి బీసీ కండవలు వేసుకొని ఈ విధంగా బీసీలను మభ్యపెట్టే కార్యక్రమం చేసినప్పుడు ప్రధానమంత్రి ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసినప్పటికీ కూడా మీరు బీసీల వ్యక్తికి బీజేపీ పార్టీకి మద్దతు తెలపలేని పరిస్థితిలో మీరున్నారు. అంతేకాకుండా మొన్నటికి మొన్న పశ్చిమ బెంగాల్లో అక్కడ గత 14 సంవత్సరాలుగా అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు 114 వర్గాలను ఓబీసీలో చేర్చినప్పుడు అక్కడ ఉన్న కలకత్తా హైకోర్టు దాన్ని తప్పుబట్టి ఓబీసీలందరినీ కూడా దాదాపు 1993 ఓబీసీ కమిషన్ చట్టం ప్రకారం చట్ట ప్రకారం వారిని ఓబీసీ కుల ధృవీకరణ పత్రాలను రద్దు చేయడం వల్ల దేశవ్యాప్తంగా యావత్తు ఏది బీసీ నాయకులంతా, బీసీ సమాజం మొత్తము పండుగ చేసుకునే సందర్భంలో ఒక్క మాట కూడా మీరు ఈ చిగురుమామిడి మండలం నుంచి బీసీ నాయకుడు అని చెప్పుకొని ఒక్క మాట కూడా, సంతోషకరమైన మాట కూడా బీసీలకు నువ్వు చెప్పలేని పరిస్థితిలో ఉన్నావు. చెప్పలేని పరిస్థితిలో ఉండి ఈరోజు బీజేపీ గ్రాఫ్ గురించి కూడా ఒక మాట మాట్లాడుతున్నారు. బీజేపీ గ్రాఫ్ గురించి 2014లో వచ్చేసి, 2014లో బీజేపీకి 282 సీట్లు వచ్చినాయి. 2019లో వచ్చేసి 303 సీట్లు వచ్చినాయి. అదేవిధంగా మొన్న జరిగిన ఎలక్షన్లో వచ్చేసి 240కే పరిమితమైనని చెప్పేసి భారతీయ జనతా పార్టీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు దిశగా అని చెప్పేసి ఒక చులకనమైన మాటలు మాట్లాడే పరిస్థితి మీరు మాట్లాడారు. నేను అదే దానికంటే ముందు మీరు బీజేపీ గురించి మాట్లాడే కంటే ముందు మీరు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చలామణి అవుతున్నారు. కాంగ్రెస్లో 2014లో ఏది కాంగ్రెస్కి వచ్చిన సీట్లు 44, 2019లో కాంగ్రెస్కి వచ్చిన సీట్లు 52, 2019లో మొన్న వచ్చినాయి 99. ఈ విధంగా కూడా మీరు చూసుకున్న ఇంకెన్ని సంవత్సరాలు చేసినా కూడా, ఇంకెన్ని సంవత్సరాలు పోరాటం చేస్తే మీరు ఏది కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఈ విధంగా మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ లెక్క ప్రకారం చూసిన దేశ ప్రజలు ఎవరికి కర్రు కాల్చి వాత పెట్టిరు అనేది మీ విజ్ఞానానికే వదిలేస్తున్నామని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి గురించి కూడా చులకనగా మాట్లాడడం జరిగింది. ఆయన ఒక పదం వాడిరు. ఏం పదం అంటే ఇది నియంత పోకడలు అనే పదాన్ని కూడా వాళ్ళు వాడిండ్రు. ఆ నియంతమైన పోకడలు గత 10 సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయాలు, విప్లవాత్మక నిర్ణయాల వల్లనే ఈ దేశం ఈరోజు అభివృద్ధి దిశలో నడుస్తుంది. ఉదాహరణకు మనకు ఏది ఆర్టికల్ 370 రద్దు చేయడం వల్ల జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి దేశ ప్రజలందరూ భావిస్తున్నారు. అంతేకాకుండా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రపంచ దేశాలు మొత్తము కూడా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ తలక్రిందులు అయినప్పటికీ కూడా మన దేశ ఆర్థిక వ్యవస్థ 13వ స్థానం నుంచి 5వ స్థానానికి పెరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన రక్షణ వ్యవస్థ, బార్డర్లో ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ ఎంత పటిష్టంగా, ఎంత బలంగా తయారు చేసిండో శ్రీ నరేంద్ర మోడీ గారి నిర్ణయాల వల్లనే ఇంత గొప్పగా మనము పటిష్టంగా తయారు చేసుకున్నామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా డిమానిటైజేషన్, నోట్ల రద్దు వల్ల ఆ నిర్ణయాత్మకమైన నిర్ణయం తీసుకోవడం వల్ల ఇప్పుడు తీవ్రవాదాన్ని కూడా మన దేశంలో లేకుండా చేసే పరిస్థితి ఈ నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాల వల్లనే జరిగింది. ఈ దేశం అభివృద్ధి చెందుతున్నది. మీరు ఒక మాట కూడా అన్నారు, ఏది భారత్ అంటే మోడీ, మోడీ అంటే భారత్.
అవును, అప్పుడు ఎలక్షన్స్ కంటే ముందు కూడా మేము అదే అన్నాం, ఇప్పుడు కూడా అంటున్నాం. భారత్ అంటే మోడీ, మోడీ అంటే భారత్. దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఎక్కడైనా కళాఖండిగా కుండ బద్దలు కొట్టినట్టు మేము ఈ విషయాన్ని చెప్పగలుగుతాం. అంతేకాకుండా ఇక మీ విషయానికి వస్తే చిగురుమామిడి మండలంలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఉన్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో చిగురుమామిడి మండల ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఆదరించి భారతీయ జనతా పార్టీకి మీకంటే అత్యధిక మెజారిటీని ఇచ్చి మీరు జెడ్పీటీసీగా ఉన్నప్పటికీ మీకు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు ఉన్నప్పటికీ కూడా మీరు ఇంటింటికి డబ్బులు పంచినప్పటికీ కూడా చిగురుమామిడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీని చిగురుమామిడి మండల ప్రజలు ఆదరించారు, మాకు ఆధిక్యాన్ని ఇచ్చారు. ఈ విధంగా చూసినా మీకు కర్రు కాల్చి చిగురుమామిడి మండల ప్రజలు వాత పెట్టినా కూడా మీకు బుద్ధి రావట్లేదు. అయినా కూడా ఏది భారతీయ జనతా పార్టీని ఏది భారతీయ జనతా పార్టీ నాయకులను విమర్శించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు టీఆర్ఎస్లో కండువా కప్పుకొని టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎవరికి పనిచేసారు, అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్నప్పుడు మీ పార్టీలో ఉన్న వాళ్ళే చెప్తున్నారు టీఆర్ఎస్లో పనిచేసినప్పుడు ఆ పార్టీ నాశనానికి మీరే పనిచేస్తున్నారని చెప్పేసి. ఇప్పుడు కూడా ఏది కాంగ్రెస్లో చలామణి అవ్వకుండా కాంగ్రెస్ నాయకునికి ఏ విధంగా చేస్తున్నారని చెప్పేసి నిన్న మొన్న సోషల్ మీడియాలో వచ్చేసి మీ నాయకులే, మీ పార్టీ నాయకులే మీ సోషల్ మీడియాలో స్టేటస్లో మేము అంతా చూస్తున్నాం. వాటిని చూసైనా మీరు కొద్దిగా బుద్ధి తెచ్చుకొని, లేకపోతే ఈరోజు చిగురుమామిడి మండల ప్రజలు మీకు ఏది మామూలుగా అయితే కర్రు కాల్చి వాత ఎట్లయితే పెట్టిర్రో రానున్న రోజుల్లో కూడా నేను రాజకీయ సమాధి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరించడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.